అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్గా అటుకులు మరియు పచ్చి బఠానీలతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ రెసిపీ బనారస్లో చాలా పాపులర్ అండి. దీన్ని chura matar అంటారు. ఈ స్పెషల్ అయిన బఠానీల అటుకుల ఉప్మా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా వేయించుకోవాలి. తర్వాత దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బల మిశ్రమం, తరిగిన రెండు పచ్చిమిరపకాయల ముక్కలు, సన్నగా తరిగిన అల్లం వేసి వేయించుకోవాలి. మంటని లోలో పెట్టి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిని లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలతో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీకి పచ్చి బఠానీలు మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, చిటికెడు ఇంగువ, ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక టీ స్పూన్ దాకా పంచదార వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ పాయింట్లో బఠానీలు ఉడకటానికి కొద్దిగా నీళ్లు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నేను రెండు టేబుల్ స్పూన్ దాకా వేశాను. బఠానీలు ఉడకడానికి ఇవి సరిపోతాయి. మూత పెట్టి మీడియం మంట పైన బఠానీల్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక్కసారి బఠానీలు చెక్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు కనుక కారం తగ్గినట్టు ఉంటే ఇంకో పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఈ రెసిపీకి నేను ఒకటిన్నర కప్పు అటుకులు తీసుకున్నాను. మీరు చూస్తే నేను ఇక్కడ పల్చటి అటుకులు తీసుకోలేదు, కాస్త మందంగా ఉండే అటుకులే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక ఇవి లేకపోతే పల్చటివి కూడా వాడుకోవచ్చు. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మిగిలిన నీళ్ళని తీసేసి పక్కన పెట్టుకోవాలి. కాస్త పొడి పొడిగా ఉండటానికి నేను వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మీరు అటుకుల్ని ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. కడిగి పెట్టుకున్న అటుకుల్ని నెమ్మదిగా కడాయిలో వేసి బఠానీలతో కలిసేలా కలుపుకోవాలి. ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీని మీరు breakfast కి కానీ, ఈవినింగ్ టిఫిన్కి కానీ, లంచ్లోకి కానీ చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఇది ఉప్మాకి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కొత్తిమీరని అటుకులు బఠానీలతో బాగా కలిసేలా ఒక ఐదు సెకండ్ల పాటు కలిపితే సరిపోతుంది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, టేస్ట్ మారిపోతుంది. అంతే అండి, ఎంతో సులభంగా అద్భుతమైన చేసుకునే ఈ బఠానీల అటుకుల ఉప్మా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
వేయించిన జీడిపప్పులతో గార్నిష్ చేసుకున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్ ఫ్లేవర్స్తో తక్కువ టైంలో చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.